అందరికీ నమస్కారం. భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాదయోగం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కౌరవులు పాండవులు ఏం చేశారు? యుద్ధం ఎలా మొదలైంది? అంతా సవిస్తరంగా చెప్పమని ధృతరాష్ట్రుడు అడిగినప్పుడు సంజయుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కౌరవులు పాండవులు తమ తమ సేనలతో కురుక్షేత్రం చేరుకున్నారు. కౌరవుల సైన్యం పదకొండు అక్షౌహిణులు. దాన్ని పదకొండు భాగాలుగా విభజించారు. పదకొండు సైనిక దళాలకు పదకొండు మంది నాయకులను నియమించారు. వారు ద్రోణుడు, కృపుడు, శల్యుడు, సైంధవుడు, సుదక్షిణుడు, కృతవర్మ, అశ్వత్థామ, కర్ణుడు, భూరిశ్రవసుడు, శకుని, బాహ్లికుడు మొదలైనవారు. భీష్మాచార్యుడికి సర్వసేనాధిపత్యం అప్పగించాడు దుర్యోధనుడు. ఉపప్లావ్యం నుండి బయలుదేరి వచ్చిన పాండవుల సైన్యం ఏడు అక్షౌహిణులు. దాన్ని ఏడు భాగాలుగా విభజించారు. ఏడు సైనిక దళాలకు ఏడుగురు సేనాపతులను నియమించారు. వారు ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, విరాటరాజు, సాత్యకి, చేకితానుడు, భీముడు. ధృష్టద్యుమ్నుడికి సర్వసేనాధిపత్యం అప్పగించాడు ధర్మరాజు. శమంత పంచకం అవతల పాండవుల సైనిక శిబిరాలు ఉన్నాయి. వారి సైన్యం పశ్చిమ భాగాన తూర్పు ముఖంగా నిలిచి ఉన్నది. కౌరవుల సైన్యం తూర్పు భాగాన పశ్చిమాభిముఖంగా మోహరించి ఉన్నది. కౌరవ సేనను గొప్ప వ్యూహంగా పన్నాడు భీష్ముడు. అలాగే పాండవులు తమ సేనను వజ్రవ్యూహంలో పన్ని ఉంచారు. రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాల్బలం. ఇరువైపులా సేనలు నేల ఈనినట్లు కనిపిస్తున్నాయి. రెండు మహాసముద్రాలు ఒకదానికి ఒకటి సమీపిస్తున్నట్లున్నాయి. వీరులంతా భయంకరమైన రకరకాల ఆయుధాలు ధరించి ఉన్నారు. రెండు పక్షాల వారు తమ సైనికులు ఫలానావారు అని గుర్తించడానికి వీలుగా ప్రత్యేకమైన చిహ్నాలు ఏర్పరచుకున్నారు. రథాలపై పతాకాలు తళతళలాడే సంకేతాలతో గగనవీధిలో రెపరెపలాడుతున్నాయి.
ఏనుగుల ఘీంకారాలు, గుర్రాల సకిలింపులు, యుద్ధవీరుల జయ జయ ధ్వానాలు దిక్కులను పిక్కటిల్ల చేస్తున్నాయి. ఆ మహాధ్వనులకు భూనభోంతరాలు దద్దరిల్లిపోతున్నాయి. విజయాభిలాషతో సమర సన్నద్ధమై ఉన్న పాండవసేన వంక ఒక్కమారు తేరిపార చూశాడు దుర్యోధనుడు. చూసి తల ఊపాడు. ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళాడు. ఆచార్యవర్య, అదిగో చూడండి, పాండవుల సేన ఎంత గొప్పదో చూడండి. ఎవరో కాదు, మీ శిష్యుడు, తెలివైనవాడు, సమర్థుడు, ద్రుపద రాజకుమారుడైన ధృష్టద్యుమ్నుడే ఈ సైన్యాన్ని వ్యూహంగా తీర్చి ఉంచాడు. పాండవసేనలో సాత్యకి, విరాటరాజు, ద్రుపదుడు, దృష్ట ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, యుద్ధ యుధామన్యువు, ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు, ద్రౌపది కుమారులు ప్రతివింధ్యాదులు ఉన్నారు. వీరంతా వీరాధి వీరులు, పరాక్రమవంతులు, యుద్ధం చేయడంలో భీమార్జునులకు సమానులు, విలువిద్యలో గొప్ప నేర్పు కలవారు, మహారథులు అని చెప్పాడు. ధృష్టకేతువు శిశుపాలుని కుమారుడు. అలాగే పురుజిత్తు కుంతిభోజుడు ధర్మజ భీమార్జునులకు మేనమామ యుధామన్యువు, ఉత్తమౌజుడు పాంచాల రాజులు. వీరిద్దరూ అర్జునుని రథచక్రాలకు రక్షకులు. చేకితానుడు యాదవ వీరుడు. పదకొండు వేల మంది విలుకాండ్రతో ఒంటరిగా పోరాడగలవాణ్ణి మహారథి అంటారు. ఇలా చెప్పి దుర్యోధనుడు మళ్ళీ, ఆచార్యవర్య, ఇక మన సైన్యంలో ముఖ్యులైన వీరులను గురించి మీకు గు గుర్తు కోసం చెప్తాను, వినండి. మీరు భీష్మాచార్యుల వారు, యుద్ధంలో ఎప్పుడూ జయం పొందే కృపాచార్యుడు, మీ కుమారుడు అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు, సింధురాజకుమారుడు జయద్రథుడు, వీరంతా మనవారిలో ముఖ్యులు. వీరే కాదు, నా కోసం ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్న యోధులు ఇంకా ఎందరో మన పక్షాన ఉన్నారు. వీరంతా యుద్ధంలో గొప్ప నేర్పు కలవారు, రకరకాల ఆయుధాలు ధరించి పోరాడగల సమర్థులు. అంతేకాదు, భీష్ముల వారు రక్షిస్తున్న మన సేన అపరిమితంగా ఉన్నది.
భీముడు రక్షిస్తున్న పాండవసేన పరిమితంగా ఉన్నది. అందుకే అయితే ఒక్క విషయం, వీరంతా మన సేనా వ్యూహం పలు ముఖాలలో నిలబడి సర్వవిధాలా భీష్ముల వారిని రక్షించవలసి ఉన్నది. ఎందుచేతనంటే ఆయన మన సేనాపతి, ఎవరూ జయించలేని మహాపరాక్రమశాలి, స్వచ్ఛంద మరణం కలవాడు. ఆయన చెప్పినట్లు సేనను నడుపుతూ శత్రువులు మోసం చేయకుండా చూడాలి. అందరూ ఏమరుపాటు లేక కంటికి రెప్పవలే ఆయనను కాపాడుతూ ఉండాలి. ఆయన పరాక్రమమే మనకందరికీ శ్రీరామ రక్ష. ఆయన శౌర్యమే మన సేనకు జయ పతాక అని అన్నాడు. పూర్వజన్మలో స్త్రీగా ఉన్న శిఖండితో పోరాడనని భీష్ముడి శపథం. అందువల్ల శిఖండి వల్ల ప్రమాదం వస్తుందని దుర్యోధనుడి భయం. మోసంతో శిఖండి భీష్ముణ్ణి ఎదుర్కోకుండా అన్ని వైపుల నుంచి ఆయనను కాపాడాలని దుర్యోధనుడు హెచ్చరించాడు. అంతటా కౌరవసేన అగ్రభాగాన అగ్నినేత్రంగా ప్రజ్వరిల్లుతున్న భీష్మాచార్యుడు దుర్యోధనుని ప్రశంసా వాక్యాలు విన్నాడు. అతనికి సంతోషం, ఉత్సాహం కలిగిస్తూ పెద్ద పెట్టున సింహనాదం చేశాడు. యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామని శత్రువులకు తెలిసేటట్లు శంఖాన్ని పూరించాడు. వెంటనే కౌరవ యోధులు శంఖాలు ఊదారు. భేరీ మృదంగ వాద్యాలు మ్రోగించారు. ఆ ధ్వనులన్నీ ఏకమై దిక్కులను పిక్కటిల్లజేశాయి. కౌరవ సైనికుల అట్టహాసం చూసి పాండవ వీరులు కూడా సమరోత్సాహంతో బదులు చెప్పారు. కృష్ణార్జునులు శంఖాను శంఖాలను పూరించారు. కృష్ణుడు పాంచజన్యం అనే దివ్య శంఖాన్ని, అర్జునుడు దేవదత్తమనే శ్రేష్టమైన శంఖాన్ని ఊదారు. తెల్లటి గుర్రాలు కట్టిన ఒక మహారథంలో వారిద్దరూ ఉన్నారు. కృష్ణార్జునులు శంఖాలు ఊదిన వెంటనే పాండవ సేనాముఖంలో భయంకరాకారుడై కనిపిస్తున్న భీమసేనుడు పౌండ్రము అనే శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించారు. అలాగే నకుల సహదేవులు సుఘోషం, మణిపుష్పకం అనే శంఖాలు ఊదారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, ద్రుపదుడు, ఉపపాండవులు, అభిమన్యుడు తమ తమ శంఖాలను పూరించారు. అలా పాండవ వీరులు శంఖానాదాలు చేయగా సంకులమైన ఆ మహాధ్వనికి భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపచేసింది.
సంకులమైన ఆ మహాధ్వని భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపచేసింది. కౌరవ వీరుల గుండెలు గుభిల్లుమన్నాయి. ఆ విధంగా కౌరవులు పాండవులు పోరాడటానికి పూనుకున్నారు. అప్పుడు వీరాధి వీరుడు అర్జునుడు గాండీవం ఎక్కుపెట్టాడు. రథ రథసారథి కృష్ణుడితో ఇలా అన్నాడు: కృష్ణ, దుర్మార్గుడైన దుర్యోధనుని కోసం మనం మన మీదికి ఎవరెవరు యుద్ధానికి వచ్చారో నేను పరిశీలించి చూడాలి. నేను ఎవరెవరితో పోరాడవలసి ఉన్నదో తెలుసుకోవాలి. నా రథాన్ని రెండు సేనల మధ్య పోనివ్వు అన్నాడు. అర్జునుడు ఇలా అనగానే హనుమధ్వజం గల ఆ దివ్య రథం కౌరవ పాండవ సేనల మధ్యకు పోనిచ్చాడు శ్రీకృష్ణుడు. రథాన్ని భీష్మ ద్రోణాది మహావీరులకు ఎదురుగా నిలిపాడు. అర్జున, చూడు, నీతో పోరాడడానికి వచ్చిన కౌరవ వీరులను బాగా చూడవయ్యా అని అన్నాడు. అప్పుడు అర్జునుడు రెండు సేనలలో ఉన్న వారందరినీ తేరిపార చూశాడు. తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, సహోదరులు, కొడుకులు, మనుమలు, మామలు, స్నేహితులు, తనకెంతో ప్రియమైన వారు అంతా ఆ యుద్ధ భూమిలో ఉన్నారు. అంతా బంధుకోటి, రక్త సంబంధం. ఇలా ఆప్తులందరినీ చూసేసరికి అర్జునునికి ఎక్కడలేని దయ, జాలి పుట్టుకొచ్చాయి. అంతులేని దుఃఖం ముంచుకొచ్చింది. ఒక్కసారి గట్టిగా నిట్టూర్చాడు. కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన ఈ బంధుకోటినంతా చూస్తుంటే నా అవయవాలన్నీ నీరసించిపోతున్నాయి. శరీరం యావత్తూ వణుకుతున్నది. నోరు ఎండుకుపోతున్నది. రోమాలన్నీ గగుర్పాటు చెందుతున్నాయి. గాండీవం చేతుల్లో నుంచి జారిపోతున్నది. వాళ్ళంతా ఒళ్ళంతా తేలిపోతున్నట్లు ఉన్నది. మనస్సు చలిస్తున్నది. రథం మీద నిలుచోలేకుండా ఉన్నాను. అంతేకాదు, ఎటు చూసినా అపశకునాలే కనబడుతున్నాయి. యుద్ధంలో నా వాళ్ళందరినీ చంపినందువల్ల కలిగే ప్రయోజనం ఏమిటో కనిపించడం లేదు. కృష్ణ, నేను విజయం కోరడం లేదు. రాజ్యము, ఇతర సుఖాలు అపేక్షించడం లేదు. బంధువులు అయినవారు అంతా చచ్చిన తరువాత ఈ రాజ్యం దేనికి? సుఖాలు భోగ భాగ్యాలు ఎందుకు? అసలు ఆ తరువాత బ్రతికి ఏం ప్రయోజనం? గోవింద, అయిన వాళ్ళంతా ఉన్నప్పుడే కదా రాజ్యభోగాలు అనుభవించడంలో ఆనందం ఉన్నది.
మన మరి అలాంటి బంధువులంతా సుఖం మీద, ధనం మీద, ఆఖరుకు ప్రాణాల మీద కూడా ఆశ వదులుకొని యుద్ధభూమిలో నిలబడి ఉన్నారే. ఎవరో కాదు, గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మామలు, మేనమామలు, బావలు, మరుదులు, ఇంకా ఇతర బంధువులు అంతా ఇక్కడే ఉన్నారే. కృష్ణ, ఎందుకు నాకు ఈ యుద్ధం? వీరంతా నన్ను హింసించినా సరే, చంపించినా సరే వీరిని మాత్రం నేను చంపలేను. ముల్లోకాధిపత్యం కట్టబెడతానన్నా సరే ఆ పని చేయ చేయజాలనని అంటూ ఉంటే ఇక కేవలం ఈ భూమండలం మీద రాజ్యం కోసం అది చేయలేనని వేరే చెప్పనక్కరలేదు కదా. కృష్ణ, ఈ కౌరవులను చంపడం వల్ల మనకు ఏం సంతోషం కలుగుతుంది చెప్పు? నిజమే, వీళ్ళు దుర్మార్గులు, మనలను చంపడానికి వచ్చిన ఆకతాయిలు. అయినా వీళ్లను వధించడం వల్ల మనకు పాపమే చుట్టుకుంటుంది. కాబట్టి ఆత్మబంధువులైన కౌరవులను చంపడం ఎంత మాత్రం ఉచితం కాదు. మన వాళ్ళని మనమే చంపుకున్నందువల్ల సుఖం ఏమిటి? మన రాజ్యం కూడా కాజేయాలన్న దురాశ ఈ దుర్యోధనాదులను పట్టి పీడిస్తున్నది. వంశాన్ని చేజేతులా నాశనం చేసుకున్నందువల్ల, మిత్రద్రోహానికి పాల్పడినందువల్ల పాపం చుట్టుకుంటుందని వీరు తెలుసుకోలేకుండా ఉన్నారు. కానీ కులక్షయం పాపహేతువని కళ్ళారా చూస్తున్న మనం అయినా ఆ పాపానికి ఒడిగట్టకుండా ఉండడం మంచిది కదా. వంశం నశించగానే పారంపర్యంగా వచ్చే శాశ్వతమైన వంశ ఆచారాలు మంటగలుస్తాయి. ఆచారాలు ఎప్పుడైతే అడుగంటిపోతాయో అప్పుడే వంశమంతా అధర్మం పాలవుతుంది. దానితో కుల స్త్రీలు చెడిపోతారు. స్త్రీలు ఎప్పుడైతే చెడిపోతారో అప్పుడే వర్ణ సంకరం ఏర్పడుతుంది. దానివల్ల ఆ వంశానికి, వంశనాశనానికి కారకులైన వారికి నరకం ప్రాప్తిస్తుంది. ఎందుచేతనంటే వారి పితృదేవతలు పిండోదకాలు లేక అధోలోకాలకు పోతారు. ఆ విధంగా కులధ్వంసకుల పాపం అందరికీ అంటుకుని శాశ్వతమైన వర్ణాచారాలను, కులాచారాలను రూపుమాపడం జరుగుతుంది. ఇలా వంశాచారాలను ధ్వంసం చేసిన వారికి శాశ్వతంగా నరకమే గతి అని పెద్దలు చెప్పారుగా, చెప్తుంటే విన్నాం కదా. అయ్యో, ఇప్పుడు మనం ఎంత ఘోరమైన పాపానికి పూనుకున్నాం. కృష్ణ, రాజ్యసుఖాల కోసం బంధువులనే చంపడానికి వచ్చామే మనం. చీచి, ఇంతకన్నా దగ్గర ఆయుధం లేకుండాను తిరిగి కొట్టకుండాను ఉన్న నన్ను కౌరవులు ఆయుధాలతో వచ్చి యుద్ధంలో చంపివేస్తే నాకెంతో సంతోషంగా ఉంటుంది. కృష్ణ, అదే నాకు ఇష్టం. ఇలా చెప్పి అర్జునుడు ఎక్కడలేని శోకం ముంచుకొని రాగా మనస్సు చలించిన వాడై ఎక్కుపెట్టి ఉన్న గాండీవాన్ని జారవిడిచాడు. వివసుడై రణభూమిలో రథం మీద చతికిలబడి కూర్చుండిపోయాడు. తీరా యుద్ధం చేయాలని వచ్చేసరికి మహావీరుడు అర్జునుడు ఇలా దుఃఖంతో కృంగిపోయి ఆయుధాలు అవతల పారేసి పోరాటానికి విముఖుడు కావడంతో ఆశ్చర్యం విముఖుడు కావడంలో ఆశ్చర్యం లేదు. ఎందుచేతనంటే ఇది మానవ సహజం. సామాన్య మానవుడిలాగానే అతను ప్రవర్తించాడు. ఎంతటి క్రూరుడైనా ఆఖరుకు హంతకుడైనా ఆవేశంతోనే అకృత్యాలు చేస్తాడు. కానీ ఆలోచించి కాదు. ఏమాత్రం ఆలోచించడానికి ప్రారంభించినా ఆ పని చేయలేడు. తాను చేస్తున్నది పాపం అని ఒకవైపు అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. సందేహాలు పుట్టుకొస్తాయి. అయితే తర్కించి చూసినప్పుడు ఈ సందర్భంలో కొన్ని ప్రశ్నలు తల ఎత్తకపోవు. యుద్ధంలో తన వాళ్లను చంపవలసి వస్తుందని అంతకు ముందు అర్జునుడికి తెలియదా? దురాశకు లోనై తెలుసుకోలేక అవతలివాడు ఎంతటి ఘోరానికి పాల్పడినా వివేకవంతుడు ప్రతీకారం చేయకుండా ఊరుకోవాలన్న సిద్ధాంతం ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్నలకు తరువాత అధ్యాయాలలో సహేతుకమైన సమాధానాలు ఉన్నాయి. అయితే ఒకటి మాత్రం స్పష్టమవుతుంది. అర్జునుడు ధర్మాధర్మాలు బాగా తెలిసినవాడు. తన వాళ్లను సంహరించాల్సి వస్తుందని ముందే తెలిసినా తీరా యుద్ధభూమిలో వారందరూ నిలిచి ఉన్నప్పుడు రానున్న వినాశనాన్ని ప్రత్యక్షంగా కళ్ల ముందు చూసేసరికి మానవ సహజమైన జాలి, కరుణ అతనిలో పుట్టుకొచ్చాయి. తాను ఘోరమైన పాపం చేయబోతున్నానే అనే విచారం కలిగింది. ఏ కాలంలోనైనా ఎవరికైనా ఇది సంభవించేదే. అంతేకాదు, కౌరవ పాండవుల మధ్య బద్ధ వైరం వచ్చినా భారత యుద్ధం ఒక అంతర్యుద్ధంలా కనిపిస్తుంది. ఒకే రాజ్యానికి, ఒకే వంశానికి, ఒకే ధర్మానికి చెందిన వ్యక్తుల మధ్య చీలిక వచ్చిన ఫలితమే ఈ పోరాటం. అలాంటి వారు ఒకరినొకరు చంపుకోవడానికి పూనుకున్నారు. ప్రాచీన కాలంలోనే కాదు, ఆధునిక చరిత్రలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉత్పన్నమైనప్పుడు అర్జునుడికి వచ్చిన సంశయాలే రావడం చూస్తాం. పరస్పర విరుద్ధమైన రెండు ధర్మాలలో చిక్కుపడి అర్జునుడు కర్తవ్యమూఢుడైనాడు. అతనిని మోహం ఆవరించింది, జిజ్ఞాస కలిగింది. నీతిగా ధర్మంగా నడుచుకోదలచిన వాడెవడికైనా జీవితంలో ఇలాంటి జిజ్ఞాస తప్పదు. ఆ జిజ్ఞాస ఉన్నప్పుడే సత్యం బోధపడుతుంది. సంశయం తీర్చి సత్యం బోధపరచడానికే అర్జునునికి కృష్ణుడు గీతోపదేశం చేశాడు, కర్తవ్యం బోధించాడు. ఆ విధంగా గీతకు ఈ తొలి అధ్యాయం ప్రాతిపదిక. ధన్యవాదాలు.